పర్పస్ ఆఫ్ లైఫ్, జీవిత లక్ష్యం ఏంటి, ఇది తెలిసిండాలి. అలాగే ఈరోజు ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాలి. వాళ్ళ లైఫ్ మొదలు పెట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, ఇంక్లూడింగ్ మహిళలు అయి ఉండొచ్చు, జెంట్స్ అయి ఉండొచ్చు. 5 పాయింట్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదైనా ఒక లక్ష్యం సాధించాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా discipline, clarity, planning, desires, purpose ఏంటి అనేది ప్రతి మహిళకు తెలిసి ఉండాలి. అలా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఒక మంచి కాన్సెప్ట్తో వస్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. ఒక్క నిమిషం, ప్రతి ఒక్క మహిళ ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించండి. మీ జీవిత లక్ష్యం ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మరికొంతమంది తెలుసుకుంటారు.